Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సభ్యు సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ చెప్పాను కదండి Vijayawada ట్రైనింగ్ జరిగిందని, ట్రైనింగ్ వీడియో అనమాట. అంటే ట్రైనింగ్ వీడియో రేపు వస్తుంది, ఇవాళ పార్టీ వీడియో. ముందు రోజు మనకి లీడర్షిప్ ట్రైనింగ్ పార్టీ ఉంటుందన్నమాట, టూ డేస్ ఈవెంట్. ఆ ఈవెంట్ పార్టీ వీడియో ఇవాళ మీకు పెడుతున్నాను. చాలామంది అయితే నేను ఈవెంట్లో ఉన్నప్పుడు నా కస్టమర్లు అయితే నిజంగా అండి గోల్డ్ అంటే గోల్డ్. అసోసియేట్స్ అందరూ కోచెస్ అందరూ నాతో పాటే ఉంటారు కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. కస్టమర్లు మాత్రం అండి నేను మీటింగ్లో ఉన్నాను అని నా స్టేటస్ చూస్తే ఫోన్ కూడా చేయరండి. డైమండ్స్ అంటే డైమండ్స్. అసలు నాకు ఎంత అంటే ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవడం ఒక లెక్క మనల్ని, కానీ కస్టమర్లు మనల్ని అర్థం చేసుకోవడం అనేది వేరే లెవెల్ అండి. ఇంకా అసలు ఎంత మనకి వాళ్ళకి బాండింగ్ ఉంటే అంత అర్థం చేసుకుంటారు. ఆ టూ డేస్ అసలు నాకు కస్టమర్లు కాల్స్ చేయరు. నేను ఎక్కడ కాల్స్ చేయొద్దని కూడా చెప్పను అనమాట. ఎవరికైనా అర్జెన్సీ ఉండొచ్చు, ప్రొడక్ట్ కావాల్సి రావచ్చు, ప్రొడక్ట్ అయిపోవచ్చు, లేదు ప్రొడక్ట్ వాడేటప్పుడు ఏమైనా డౌట్ రావచ్చు, ఇలా చాలా ఉండొచ్చు. కానీ నేను ఎవరికి చెప్పను, అందుకని స్టేటస్లో కూడా పెట్టను, కాల్స్ వద్దు అని కూడా పెట్టను అనమాట. నార్మల్గా అయితే మాకు ఏం చెప్తారంటే మీటింగ్స్లో ఉన్నప్పుడు ఇలా స్టేటస్ పెట్టేసేయండి, మీరు బిజీగా ఉన్నారని, కాల్స్ ఈ టూ డేస్ మీరు లిఫ్ట్ చేయొద్దు అని చెప్పేసి మీ ఫ్యామిలీకి మాత్రం మీరు ఈవినింగ్ కాల్స్ చేసుకోవచ్చు కదా, ఇలా మేము అనుకుంటాం అనమాట. కానీ నేను ఎక్కడ పెట్టను. నా కస్టమర్లు ఆ టూ డేస్ నాకు కాల్స్ కూడా చేయరండి. ఇంకా మరీ ఏదన్నా ప్రోడక్ట్ అవసరమైతే మెసేజ్ చేస్తారు వాట్సాప్లో. నిజంగా గోల్డ్ అంటే గోల్డ్ అండి. ఇంత అదృష్టం, ఇంత మంచి ఫ్యామిలీ అంటే Herbalife ఫ్యామిలీ నాకు దొరకడానికి కారణం because నేను లావుగా ఉండడం. ఫస్ట్ నేను ఏమనుకునేదాన్ని అంటే నేను లావుగా ఉండడం నాకు ఒక శాపం, నాకు ఒక బాధ, ఛీ ఏంది అందరు సన్నగా ఉన్నారు నేను లావుగా ఉన్నాను ఏంటని బాధపడేదాన్ని అండి. ఎప్పుడైతే నేను లావు తగ్గి ఎక్కువ మందిని ఇలా తగ్గిస్తున్నాను, ఇదే నా జీవితం అయిపోయిందో నాకు అర్థమైంది ఏంటంటే దేవుడు ఏది ఇచ్చినా నీ మంచికే, ఏది చేసినా నీ మంచికే. కష్టం ఇచ్చినా, సుఖం ఇచ్చినా, బాధ ఇచ్చినా, సక్సెస్ ఇచ్చినా, ఫెయిల్యూర్ ఇచ్చినా, ఏది ఇచ్చినా నీ మంచికే. దాంట్లో నుంచి నువ్వు ఎలా మలుచుకుంటావు, ఎలా కిందకు వస్తావు, ఎలా పైకి వెళ్తావు. కిందకు వచ్చే వాళ్ళు కిందకి వెళ్ళిపోతారు, పైకి వచ్చే వాళ్ళు పై. నేను లావుగున్నానని ఇంకొంచెం ఎక్కువ ఎక్కువ తినేస్తే మరీ లావు అయిపోతాను, ఇంకేం ఉండదు కదా. ఇంకా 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 ఓబీసీ అయిపోయి ఇంకా ఎక్కువ. ఇప్పుడు నేను ఎక్కడ రియలైజ్ అయ్యాను, నూట మూడు కేజీలు ఉన్నప్పుడు రియలైజ్ అయ్యాను. ఇంకా నేను రియలైజ్ అవ్వకపోతే ఏం జరిగిద్ది, నూట ముప్పై కేజీలు అయిద్ది అంతే కదా. నేను రియలైజ్ అయ్యి మారాను కాబట్టి నేను డెబ్బైకి వచ్చాను. డెబ్బైకి వచ్చాను కాబట్టి ఇంత అందంగా డ్రెస్సులు వేసుకోగలుగుతున్నా, ఇంత అందంగా ఉండగలుగుతున్నాను, ఇంత కాన్ఫిడెన్స్గా ఉండగలుగుతున్నాను, ఇంత బాగా మాట్లాడగలుగుతున్నాను, ఇంతమందికి నేను సర్వీస్ ఇవ్వగలుగుతున్నాను. ముప్పై మూడు కేజీలు నేను తగ్గిన ఎక్స్పీరియన్స్తో నేను సర్వీస్ ఇవ్వగలుగుతున్నాను. నా దగ్గరకు వచ్చిన కోచెస్ కూడా అంతకంత తగ్గిన వాళ్ళు ఉన్నారు, నలభై కేజీలు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. కోచెస్లోనే ఉన్నారు, కస్టమర్లో కూడా కాదు, కోచెస్లోనే ఉన్నారనమాట. ఇక్కడ మీటింగ్స్లో ఏదైతే నేను నేర్చుకుంటున్నానో అదంతా నేర్పుతున్నాను కాబట్టి నేను ఇదంతా చేయగలుగుతున్నానండి. మీటింగ్స్ అనేది హెర్బల్ లైఫ్లో చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం కూడా.
చాలామంది ఈ మంత్ అయితే చాలామంది కొత్త కోచెస్ జాయిన్ అయ్యారండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎందుకంటే నేను ఈ మధ్య కోచ్ వీడియోస్ ఎక్కువ పెడుతున్నాను, మీ అందరికీ తెలుసు కదా. కోచ్ వీడియోస్ ఎక్కువ పెట్టాక నాకైతే చాలామంది కోచెస్ జాయిన్ అయ్యారు. ఇంకా కొంతమంది అయితే పాపం ఫీల్ అవుతున్నారు కూడా, ఆల్రెడీ మేము జాయిన్ అయిపోయాం, మీ దగ్గరికి రాలేం కదా, ఎలా ఏంటి అని ఇంకా బాగా ఫీల్ అవుతున్నారు. సరే, ఇంకా దాన్ని మనం ఏం చేయలేము, వదిలే వదిలేయడం తప్ప మనం దాన్ని ఏమి మార్చలేమండి. కొత్త వాళ్ళు మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నేను చాలా వీడియోస్ కూడా చేసి పెట్టాను, మీరు చూడండి ఫుల్ వీడియోస్. హ్యాపీ మున్నిసా గారు, సంగీత గారు, కొత్త న్యూ సూపర్వైజర్స్ వీళ్ళందరూ. లక్ష్మి గారు అంటే మీకు తెలుసు ఎప్పటి నుంచో ఉన్నారు నాతో, ఒక ఎయిట్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ నుంచి, ఆ వన్ ఇయర్ అవుతుంది తను వచ్చి. కొత్తగా మళ్ళీ మొన్న మాధవి గారు వచ్చారు, ఒక నైన్ మంత్స్ అవుతుంది. ఇలా చాలామంది అంటే వీళ్ళందరూ సీనియర్స్ అయిపోయి సూపర్వైజర్స్ అయిపోయి ఓల్డ్ టీమ్స్ అయిపోయి ముందుకెళ్తున్నారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తూ ఉంటారనమాట. ఎప్పుడూ అంతే అండి. ఇది ఎలా అంటే ఏమీ ఒకరోజుతో ఆగిపోయేది కాదు, లైఫ్ లాంగ్ ఉంటారు మనకి కస్టమర్లు అయినా కోచెస్ అయినా లైఫ్ లాంగ్ ఉంటారండి. ఇవాళైతే యాక్చువల్లీ శనివారం ఆదివారం మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ కాల్స్ కూడా ఉంటాయి. ఎవరన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంది కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, coach ID కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, కాల్ చేయండి. ప్రతి Saturday Sunday work from home calls ఉంటాయి, అవి ఇస్తాము. తర్వాత డైలీ రొటీన్ కాల్స్ ఉంటాయి, అవి కూడా ఇస్తాను. మీరు జాయిన్ అయినట్టయితే మీకు కోచ్ ట్రైనింగ్ కూడా ఉంటుందన్నమాట, అది కూడా ఇస్తాను. ట్రైనింగ్ అంతా మీకు ఫ్రీగా ఉంటుంది. చూసారా, అసలు నేను ఇదంతా చెప్పడం మానేసి నావే నేను చెప్పుకుంటూ వెళ్ళాను. చక్కగా మీటింగ్ జరిగిందండి. తర్వాత పార్టీ జరిగింది. పార్టీ వీడియో నేను ఎందుకు తీయలేకపోయానంటే పార్టీలో నేనే హోస్ట్గా ఉన్నాను అనమాట, నేనే చేపించాలి అందరి చేత అన్నీ, కాబట్టి వీడియో తీయలేకపోయాను. కానీ పార్టీ బాగా జరిగింది. మ్యూజికల్ చైర్స్, థ్రెడ్, చాలా చాలా గేమ్స్, డ్యాన్స్, అంతా ఫన్ బాగా ఎంజాయ్ చేశారు అందరూ. ఎంజాయ్ చేశాక ఈవినింగ్ మళ్ళీ డిన్నర్ ఉంటుందండి. నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది, చికెన్ బిర్యానీ, రోటీ, కర్రీస్, స్వీట్ అన్నీ ఉంటాయన్నమాట. కోచెస్ అందరు నైట్ ఎందుకు భోంచేస్తారని మీరు అడగొచ్చు. మార్నింగ్ తినరండి, మధ్యాహ్నం తినరనమాట. మధ్యాహ్నం తినకుండా నైట్ తింటారు. అలా తినొచ్చు, మనకు పార్టీ ఉన్నప్పుడు మనం మధ్యాహ్నం తినకుండా నైట్ తినొచ్చు. మధ్యాహ్నం కూడా మేము షేక్ తాగుతాం ఆ రోజు, నైట్ మేము భోంచేస్తాం అనమాట. లైట్గా తింటారు, హెవీ కూడా తినరు ఎవ్వరు, లైట్ లైట్గా తింటారు అనమాట. కొంచెం కొంచెమే తినేస్తారు. హ్యాపీగా అందరం కలిసి భోంచేసేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. విజయవాడ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోతారు. మే వేరే ఊరి నుంచి వచ్చిన వాళ్ళందరూ రూమ్స్ తీసుకుంటాం, ఏసీ రూమ్స్. ఇలా నా కోచెస్తో నేను ఉంటాను అనమాట. మా కోచెస్ అందరూ ఒక హోటల్లో దిగుతాము. ఇట్లా తీసుకొని హ్యాపీగా ఉన్నాం. రేపు మళ్ళీ మీకు ట్రైనింగ్ వీడియో వస్తుంది, అస్సలు మిస్ అవ్వద్దు. అల్టిమేట్గా ఒకటేనండి, మీరు కోచ్ అవ్వాలనుకుంటున్నారా, లేదు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా, ఏ ఐడి కావాలన్నా మీకు దొరుకుతుంది. ఏమో హబీమున్నీసా గారు ఇరవై ఏడు కేజీలు తగ్గారు, కోచ్ ఆపర్చునిటీ తీసుకుని తన ప్రొడక్ట్ తను ఫ్రీ చేసుకుని హ్యాపీగా ఉన్నారు. మీరు కూడా ఇలా మంచిగా అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి.